ఏంటో ఈ మధ్య నాకు అస్సలు Nonveg లేనిది ఫుడ్డే తినాలనిపించట్లేదు, ఎగ్ అయినా తినాలనిపిస్తుంది అని అనేసరికి మా అమ్మ వెంటనే అందుకుంది. ఈ మాట నువ్వే చెప్పాలి, తినే తక్కువను ఆత్రం ఎక్కువ అని. నిజమే కదా అని 2 మినిట్స్ నవ్వుకున్నాను. అదే మా నాన్న అయితే నువ్వు తింటానంటే చెప్పమ్మా, రోజూ తీసుకొచ్చి పెడతాను అంటారు. ఎంతైనా ఆడపిల్లలకి నాన్న సపోర్ట్ నాన్న సపోర్టే. ఈరోజు ఈ ఎగ్ కర్రీ నేను మా పెద్దక్క స్టైల్లో చేస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మ మా నాన్నకి ఊర్లో వర్క్ ఉన్నప్పుడు మా పెద్దక్క మా ముగ్గురిని రెడీ చేసి బాక్స్లో ఈ ఎగ్ కర్రీ పెట్టి పంపించేది. నాకు చాలా ఇష్టం, ఇప్పటికీ నాకు బాగా గుర్తుంది. ఇది చాలా రోజుల తర్వాత అలానే చేసుకొని ప్రశాంతంగా కూర్చొని ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా తిన్నాను. చాలా రోజులైనట్టుంది నాకైతే ఇలా ప్రశాంతంగా కూర్చొని తిని. స్వీటీ వచ్చాకైతే మరీ అసలు టైమే ఉండట్లేదు, మొత్తం తనతోనే సరిపోతుంది. ఎంతైనా ఆ రోజులే బాగున్నాయి అబ్బా ఇప్పటికన్నా కూడా.